పరిచర్య భారం ఉంది, అందరి మీద ఉంది సువార్త భారం. అయ్యో, సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ. మనం రక్షింపబడ్డాం కదా, ఇంట్లోకి వెళ్ళి తలుపేసేసుకుని పడుకుందాం అంటే అది కుదరదు బైబిల్ ప్రకారంగా. సేమ్ అదే పని నేను చేశాను అనుకోండి, మీరు చెప్పండి ఎలా ఉంటుంది పరిస్థితి? మీ పరిస్థితి? మీరే కాదు, ఇంకా ప్రపంచవ్యాప్తంగా చాలా మంది ఉన్నారు ఈరోజు మన బోధ వినేవాళ్ళు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు. నేను కష్టపడి నా పరిచర్య మూలంగా వ్రాసినటువంటి పత్రికలు, నా చేతులతో ఇచ్చిన బాప్తిస్మాలు, నా చేతులతో రక్షింపబడిన ఆత్మలు దేవునికి అప్పగించాను వాళ్ళని తీసుకెళ్ళి. ఇంకా మాల్లా ఇంకా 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 బలపరుస్తూ, స్థిరపరుస్తూ, ఆత్మీయంగా వర్ధిలింపజేస్తూ, దేవునిలో కడుతూ నిలబెడుతూ నేను చచ్చిపోయేంత వరకు ఇలాగే ఈ బండి కొనసాగాలని నేను అనుకుంటున్నా. నా కోసం ప్రార్థించే వాళ్ళు చాలా మంది ఉన్నారు, అభిమానించే వాళ్ళు ఉన్నారు, ఇష్టపడే వాళ్ళు ఉన్నారు, నాకు సపోర్ట్గా నిలబడే వాళ్ళు ఉన్నారు. అలా ఒక గుంపు, ఒక పెద్ద సమూహం తయారైంది. అప్పుడు నేను చచ్చిపోతే నా ఫ్లెక్స్ మీద రాయొచ్చు, నేను ఎవరి పత్రిక, నేను ఎవరినైతే ఒక పత్రికగా రాసానో వాళ్ళు వెళ్ళి ఎంత ప్రింటింగ్ ఏమని, మంచి పోరాటము పోరాడి తిని నా పరుగు కడముట్టించి తిని. అలా ఈ పరిచర్య చేస్తే ఎవరికైనా రాయండి. బ్రాందీ షాపుల దగ్గర తాగి తాగి పడిపోయినోడు, పెళ్ళాన్ని కొట్టు కొట్టి చచ్చిపోయినోడు, పిల్లల్ని బాధ్యతగా చూసుకోకుండా లారీ కింద దూరేసినోడు, జీవితకాలం అంతా ఇష్టం వచ్చినట్టుగా పెంట బతుకు బతికి చచ్చిపోయినాడు, క్రైస్తవుడైనంత మాత్రాన ఆ ఫ్లెక్సీ మీద మంచి పోరాటము పోరాడితే బొమ్మేసి మళ్ళీ ఏం పోరాడాడు అని ఎవరన్నా నాలాంటి వాడు నిలది, ఏం పోరాడాడు ఇతను, ఇతనాత్మని ఇతను కాపాడుకోలేకపోయాడు, ఏమైనా నేర్చుకున్నాడా? పో నేర్చుకున్న దాన్ని ఇతరులకు పంపించడానికి ఏమైనా ప్రయాసపడ్డా? ఏమైనా సహకారిగా నిలబడ్డా? పోనీ ఒక సేవకుడికి వెన్నుదన్నుగా ఉండి అయ్యగారు మీరు చెయ్యండి, మేము వెనకాల ఉన్నాం కదండి, మేము సపోర్ట్ చేస్తామండి, మా వంతు పాత్ర మేము పోషిస్తామండి, మేము కష్టపడతాం, మీతో వాకింగ్ చెప్పిస్తాం, మీరు చేయండి అయ్యా, మేము వెనకుండి పని చేస్తాం, మీరు ముందుండి రక్షించండి. నీకు నాకు దేవుడు ఒకటే జీతం ఇస్తాడు, అంతే కదా. మరి పంపించిన వాడికి అదే జీతం, పంపబడిన వాడికి అదే జీతం. చూశారు? అలాంటి గొప్ప పరిచర్య చేయటానికి దేవుడు మనల్ని నిలబెట్టాడని వాక్యం సెలవిస్తుంది.